నమస్తే, welcome to N Today News.
சொல்லுமா என்ன என்ன பசல் உனக்கு?
என்ன குறைச்சல சொன்னால் தானே தெரியும் அவனுக்கு.
అయ్యి ఇదే కపాలం బ్రహ్మదేవుని తలకాయ ఇది. ఈ బ్రహ్మదేవుని తలకాయని శివుడి చేతిలో ఉంటే ఆయనకి పైత్యం ఎక్కేస్తుంది. పైత్యం ఎక్కినప్పుడు ఆయన మామూలుగా ఈ అమ్మ అవతారం ఎత్తి ఆయన్ని తొక్కిచ్చి
శాపాన్ని వదలగొట్టేదానికి.
ఆ శాపాన్ని వదలగొట్టేకే ఈ జాతర చేసేది. గ్రామంలో వెలిసిన శ్రీ అంగాల పరమేశ్వరి దేవస్థానము పూర్వగా అరవై ఏళ్ళకు ముందు వచ్చిన గుడి ఇది. అప్పటి నుండి ఎవరు దీన్ని కట్టలేక పాడు పడిపోయి ఇప్పుడు ఓ సంవత్సరానికి ముందు
ఓం అంగాళ పరమేశ్వరి తుణై. నాగా మహాశివరాత్రి పండుగ రోజు పూల గంపలతో శక్తి కరగం అంటే ఊరిని కాపాడేదానికి అమ్మవారి యొక్క దివ్య స్వరూపం ఆ శక్తి కరగంలో దిగి అమ్మవారు ఈ పొలం దగ్గర ఇంకా ఊరికి అమ్మవారు గుళ్ళోకి చేరేటప్పటికి ఆ అమ్మ శక్తి ఆవాహన అయి ఆ కరగం ద్వారా అమ్మవారు వచ్చి గుళ్ళో ఆవాహన అయి కొలువై ఉంటుంది. అప్పుడు ఈ అమ్మవారు ఊరందరిని కాపాడుతుందని ఒక నమ్మకంతో అమ్మవారిని పూజిస్తాం. మాయనపల్ల మరుసటి రోజు జరుపుతాం. అప్పుడు అది ఎందుకంటే బ్రహ్మ యొక్క కపాలం ఆ శివుని చేతికి అంటుకుంటుంది కాబట్టి అది.
బ్రహ్మదేవుడికి ఐదు తలలు ఉంది కాబట్టి ఒక తలని శివుడు కిల్లేస్తాడు. ఆ కిల్లినప్పుడు ఆ బ్రహ్మ సరస్వతీదేవి బ్రహ్మశాపం పెట్టేస్తుంది. బ్రహ్మశాపం పెట్టినప్పుడు పరమేశ్వరుడు పైత్యమెక్కి మశానంలో ఉంటాడు. ఆ మశానంలో ఉండేటప్పుడు ఈ అమ్మవారు ఆమెకి కృష్ణుని అడిగేటప్పుడు, అమ్మవారు కృష్ణుని అడిగినప్పుడు ఆమె ఆయన చెప్తాడు, అమ్మా దీన్ని ఎవ్వరి వల్లనూ చేయను కాదు, నువ్వే అమ్మా దీనికి చేయగలిగే శక్తి ఉండేది నీకు ఒకదానికే అట్లని చెప్తాడు. అప్పుడు ఈ అమ్మ పుట్లో ఉండుకో పుట్లో ఉండే ఆమె పుట్టు ఉండి ఆమె మశానానికి పోయేటప్పుడు బ్రహ్మ మూడు పూడు మూడు పిడికిళ్ళ అన్నం చేసి పెడుతుంది. ఆ రెండు కపాలంలో పెట్టేటప్పుడు తినేస్తుంది. శివుడు ఆకలితో అలమటిస్తాడు. అప్పుడు ఏం చేస్తుందంటే ఈమె మసాన కొల్లలో సెల్లుతుంది. మసానం కొల్ల ఇడిచినప్పుడు ఆ బ్రహ్మ కపాలం అనేది ఆ ఆయన పరమేశ్వరుని చెయ్యి వదిలి బయటికి పోయేటప్పుడు ఆమెని సంభారం చేస్తుంది. చేసి అప్పుడు వీళ్ళిద్దరూ అర్ధనారీశ్వరుడుగా ఇక్కడికి ఉంటారు అనేది ఒక ఇది మా పూర్వీకుల కథ.
నమో దేవ్యై మహాదేవ్యై శివాయై శతతం నమః. నమః ప్రకృతే భద్రాయై నియతాః ప్రణతాస్మత. బోయినపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ ఆంగాల పరమేశ్వరి శివరాత్రి మహోత్సవ జాతర సందర్భంగా ఈరోజు పొద్దున్నే మహాగణపతి పూజ, స్వస్తి పుణ్యాహ వాచనం, కంకణ ధారణ, నాంది శోభన దేవత పూజ మరియు కోడి పూజతో సహా ఫల పంచామృత అభిషేకం శ్రీ సూక్త విధానంగా జరిగింది. అదైన తర్వాత కలశ స్థాపన, కలశ.
స్థాపనలో ప్రధానంగా మహాప్రత్యంగిరా పూజ, మళ్ళీ వివిధ హోమాలు, గణపతి హోమము, నవగ్రహ హోమము, మృత్యుంజయ ఆయుష్ హోమం అంతా జరిగింది. దేవి హోమం జరిగింది. దాంతో భాగంగా ప్రత్యేకంగా ప్రత్యంగిరా హోమం అనేది జరిగింది. ఇది జాతర ఎందుకు చేస్తున్నారు వీళ్ళు అంటే, శ్మశాన కొల్లై అనేసి ఒక దక్షయజ్ఞంలో భాగంగా అది మూలం తీసుకుని శ్రీ అమ్మవారికి శ్మశాన కొల్లై చేయాలా అనేసి వీళ్ళు ఈ సంవత్సరం, అంటే పోయిన సంవత్సరం ప్రతిష్టాపన అయింది, ఈ సంవత్సరం వీళ్ళు చేయాలా అనేసి అందరూ గ్రామస్తులందరూ సంకల్పం చేసుకుని నిర్విఘ్నంగా చేయాలా అనేసి ప్రార్థిస్తున్నాం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.